హాయ్ ఎవరీ వన్ వెల్కమ్ టు మై ఛానల్ ముందుగా ఈ వీడియో చూసి ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి వీడియోను స్టార్ట్ చేద్దాం మకర సంక్రాంతి లేదా సంక్రాంతి భారతదేశంలోని హిందూ పండుగల్లో అత్యంత ప్రాముఖ్యమైన పండుగగా నిలిచింది సంక్రాంతి పండుగనే దేశంలో చాలా వైభవంగా జరుపుకుంటారు మన దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటారు సంక్రాంతి సమయం కేవలం పండగలా మాత్రమే చూడము అంతేకాదు సూర్యుడి మార్పును కూడా ఈ పండుగ సూచిస్తుంది సంక్రాంతి పండుగను కొన్ని రాష్ట్రాల్లో మాఘి అని కూడా పిలుస్తారు ఈ పండుగ సూర్య భగవానుడికి అంకితం అని చెబుతుంటారు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు ఇది జనవరి మాసంలో జరుగుతుంది సాధారణంగా సంక్రాంతి ప్రతి ఏటా జనవరి పద్నాలుగవ తేదీ జరుగుతుంది కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే జనవరి పదిహేనవ తేదీన జరుపుకుంటారు సంక్రాంతిని ఉత్తరాయణగా కూడా పిలుస్తారు ఎందుకంటే మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తరం వైపు పయనిస్తాడని చెబుతారు ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు చేతికొస్తాయి కాబట్టి ఘనంగా వేడుకలు నిర్వహిస్తారు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పేరుతో సంక్రాంతిని ప్రజలు జరుపుకుంటారు ఉత్తర భారతంలో నివసించే హిందువులు సిక్కులు సంక్రాంతి పండుగను మాఘి అని పిలుస్తారు ఆ తర్వాత లోహ్రీ జరుపుతారు గోవా ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర పశ్చిమ బెంగాల్ కర్ణాటక తెలంగాణ రాష్ట్రాల్లో మకర సంక్రాంతిగా పిలుస్తారు మధ్య భారతదేశంలో సుకరాత అని అస్సాంలో మగ్ బిహు అని తమిళనాడులో పొంగల్ అని పిలుస్తారు గుజరాత్లో గాలిపటాలను ఎగురవేస్తారు ఇక సంక్రాంతి రోజున భక్తులు గంగా యమున గోదావరి కృష్ణ కావేరీ లాంటి పవిత్ర నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తారు ఇలా పుణ్యస్నానాలు ఆచరిస్తే వారు చేసిన పాపాలు కడిగివేయబడుతాయని విశ్వసిస్తారు ఎన్నో రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా ఈ సంక్రాంతి రోజున నిర్వహిస్తారు పన్నెండు ఏళ్లకు ఓసారి మకర సంక్రాంతి రోజున కుంభమేళా కూడా జరుగుతుంది బెల్లం లడ్డూలను తయారు ఇరుగు ఇరుగుపొరుగు వారికి పంచుతారు విభేదాలు ఉన్నప్పటికీ అంతా కలిసే ఉండాలని సామరస్యతతో మెలగాలని సూచిస్తుంది హిందువుల నమ్మకం ప్రకారం మకర సంక్రాంతి రోజున ఎవరైనా మరణిస్తే వారికి పునర్జన్మ ఉండదని నేరుగా స్వర్గానికి వెళతారని చెబుతారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్